ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. ఇవి కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఈ నెల మార్చి పదిహేడో తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. సోమవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున గణపతిని పూజించడం ద్వారా మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. సంకటహర చతుర్థి పూజను ఎలా చేసుకోవాలి? పాటించాల్సిన పరిహారాలు ఏమిటి? ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏం చేయాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మార్చి పదిహేడో తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని పూజిస్తే జీవితంలో వినాయకుడు అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ఈ రోజున పూజ చేసే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో గణపతిని పూజించాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించి ఇంట్లో పూజ ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎర్రమందారం పూలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా గణపతిని అలంకరించుకొని గణపతి ముందు దీపం వెలిగించాలి. ఈ సంకటహర చతుర్థి వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టడం. కాబట్టి వినాయకుని ముందు దీపం వెలిగించి తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కని తీసుకొని ఆ వస్త్రానికి చివరలో పసుపు రాసి మీ మనసులో గణపతిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ మూడు గుప్పిళ్ల బియ్యాన్ని తీసుకొని ఆ ఎరుపు వస్త్రంలో పోయాలి. అలాగే రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలు దక్షిణగా వేసి గణపతికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలో పెట్టుకోవాలి. పూజలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించి గణపతికి హారతి ఇచ్చి ముందున్న ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. చివరగా తలపైన అక్షింతలను వేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూట ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్నానం చేసి మరలా పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారుచేసి గణపతికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని కుటుంబం అంతా స్వీకరించాలి. ముడుపులో ఉన్న బక్కలు అలాగే పదకొండు రూపాయల బిల్లలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఇరవై ఒకటి ఏలకులను తీసుకొని ఒక పసుపు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలన తయారుచేసి గణపతి చిత్రపటానికి వేయండి. ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుని చిత్రపటానికి యాలకుల మాలన సమర్పిస్తే అఖండ కుబేర రాజు యోగం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ రథాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్లు పాలు, పళ్ళు అలాగే కూరగాయలను తినవచ్చు. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంకటహర చతుర్థి రోజున కొన్ని తమలపాకులను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రం అంతా తొలగిపోయి మీ కుటుంబానికి సిరిసంపదలు చేకూరతాయి. ఈ రోజున గణపతిని పూజించలేని వారు ఏదైనా గణపతి ఆలయానికి వెళ్లి గణపతి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఎలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి ఆలయానికి వెళ్లి వినాయకుడికి గరికమాలను సమర్పించండి. గణపతి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ పవిత్రమైన సంకటహర చతుర్థి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటి కొన్న అష్టదరిద్రాలను తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటి కొన్ని నష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున ఓంగం గణపతయే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబమంతా ఆయుధారోగ్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున మీ పూజ గదిలో స్వస్తికు గుర్తును గీయండి. మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే, జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుంటే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు చేకూరతాయి. వివాహం కాని వారు ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మంచి సంబంధం కుదురుతుంది, త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే అప్పులు సమస్యలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్లి గణపతి ముందు నాలుగు దీపాలు వెలిగించండి. గణపతికి నమస్కారం చేసుకోండి. త్వరలోనే మీ అప్పులు బాధలన్నీ తీరిపోతాయి. గవర్నమెంట్ ఉద్యోగం త్వరగా పొందాలనుకునేవారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు ఆహారం తినిపించండి. త్వరలోనే ప్రభుత్వం ఉద్యోగం ప్రాప్తిస్తుంది. చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి ఆద్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి ఈ రోజున పేదవారికి దానం చేయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవ్వాలన్న, మీ పిల్లలు గొప్ప స్థాయిలోకి ఎదగాలన్న నువ్వులను దానం చేయండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.